అన్ని బ్రాండెడ్ మొబైల్స్, బ్రాండెడ్ టీవీలు ఒకే ధరలో ఒకే చోట లభించే showroom Simhadri mobile world, Jangareddygudem.
Smart TV న్యూస్కి స్వాగతం. ఈ వార్తలను మీకు అందిస్తున్న వారు Bhaskar travels. Jangareddygudem bus tickets, train tickets, flight tickets రిజర్వేషన్తో పాటుగా అన్ని రకాల బ్యాంకింగ్ సేవలు, ఆధార్, పాన్ కార్డ్ మరియు పాస్పోర్ట్ సేవలు అందిస్తుంది Bhaskar travels. Pratibha school road, Jangareddygudem. తనకు వచ్చిన 7,000 పెన్షన్లు డబ్బులకు మరో 3,000 కలిపి మొత్తం 10,000 రూపాయలని అమరావతి నిర్మాణానికి విరాళంగా అందించారు ఓ మహిళ. చింతలపూడి నియోజకవర్గం కామవరపుకోట మండలం తడికలపూడి గ్రామానికి చెందిన పద్మావతి అనే మహిళ తన మొదటి నెల పెన్షన్ డబ్బుల్ని అమరావతి నిర్మాణానికి విరాళంగా అందజేసినట్టు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ అప్పుల్లో ఉందని, ఏపీకి అమరావతి నిర్మాణం చాలా అవసరమని, అందుకోసమే తన వంతుగా ఈ విరాళం అందజేసినట్లు ఆమె స్మార్ట్ టీవీ న్యూస్ ద్వారా తెలియజేశారు. దీనిపై మరిన్ని వివరాల్ని రిపోర్టర్ కిరణ్ అందజేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున పింఛనీ పంపిణీ కార్యక్రమం పండుగ వాతావరణం నెలకొంది. మరి 64 లక్షల మంది లబ్ధిదారులకి 7,000 చొప్పున, అదేవిధంగా 3 నెలలు ఎరియర్ ఏదైతే ఉందో ఏప్రిల్, మే, జూన్, అదేవిధంగా జూలై నెల అన్నీ కలిపి 7,000 రూపాయలు పింఛనీ కార్యక్రమం కూడా పండుగ వాతావరణంలో ఈ రోజుల రాష్ట్ర వ్యాప్తంగా మరి ఒక చరిత్రలో నిలిచిపోయేటట్టుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎంతో అట్టహాసంగా ఈ కార్యక్రమాన్ని మొదటిసారిగా పెంచారు. అంతేకాకుండా ఆయన స్వయంగా వెళ్ళి పింఛనీ పంపి కార్యక్రమంలో మరి వెళ్ళి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి ఈ భాగంలో చింతలపూడి నియోజకవర్గం తడికలపూడి గ్రామంలోని పద్మావతి గారు మరి ఒక వినూత్నమైన ఒక మంచి ఆలోచనతోటి చిన్న చిన్న కార్యక్రమం చేయడం జరిగింది. ఆవిడకి వచ్చిన 7,000 రూపాయలు నగదును ఆవిడ దగ్గర నుంచి ఇంకా అదనంగా ఒక 3,000 రూపాయలు ఆమె వేసి ఈ రోజున అమరావతి నిర్మాణానికి, మన రాష్ట్రం అప్పుల్లో ఉంది, మన అమరావతి నిర్మాణానికి నా వంతు సహాయం చేస్తున్న ఆవిడ మంచి మనసును చాటుకున్నారు. ఒకసారి ఆవిడతో మనం మాట్లాడి ఆవిడ యొక్క ఆలోచన మనం తెలుసుకుందాం. చెప్పండి, మీకు అసలు ఎందుకు ఈ ఆలోచన వచ్చింది?
అమరావతి అప్పుల్లో ఉందన్న ఆలోచనతోటి
అంటే గత ప్రభుత్వంలో వైఫల్యం కారణంగా, లేకపోతే మీ వంతు మీరు సహాయం చేశారని?
నా వంతు నేను సహాయం చేద్దామని
మీ వంతు మీరు సహాయం చేశారు. ఎంత చేశారు?
10,000 రూపాయలు,
10,000 రూపాయలు చేశారు. అంటే మీకు ప్రభుత్వం మీకు ఎంత ఇచ్చిందండి? ఇప్పుడు 7,000 రూపాయలు ప్రభుత్వం ఇచ్చింది.
7,000 రూపాయలు ఇచ్చాను.
మీరు దానికి 3,000 రూపాయలు వేసి పింఛన్ తీసుకుని 10,000 రూపాయలు మీరు ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది.
3,000 10,000 ఇచ్చాను. అవునండి,
మీరు అసలు మీకు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది?
వెళ్దాం. ప్రభుత్వం అప్పుల్లో ఉందనే నిర్ణయంతో ఇవ్వాలనిపించింది, ఇచ్చాను.